విశాఖపట్టణానికి పదకొండు కిలోమీటర్లు దూరంలో తూర్పు కనుమలలో సింహగిరి పర్వతంపై వెలసిన పుణ్యక్షేత్రం శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. విశాఖ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ స్వామిని ప్రేమతో సింహాద్రి అప్పన్నగా పిలుస్తారు. ఇది దక్షిణ భారతదేశంలోని ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రాలలో తిరుమల తిరుపతికి తరువాత ఉన్న విశిష్టమైన దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. పురాణ కథనం ప్రకారం హిరణ్యకశిపుని భటులు భక్త ప్రహ్లాదుని చంపే ప్రయత్నంలో సముద్రంలో పడవేసి పైన పర్వతాన్ని నెట్టారు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు వరాహరూపంలో ఆ పర్వతాన్ని ఎత్తి ఒడ్డునకు విసిరి ప్రహ్లాదుని రక్షించారు. ఆ పర్వతమే నేటి సింహాచలం కొండ. ఆ సముద్రమే విశాఖ సముద్రం. స్వామివారు ప్రహ్లాదుని కోరిక మేరకు వరాహరూపం, నరసింహరూపంలో ప్రత్యక్షమయ్యారు. అందువల్ల ఇక్కడి స్వామివారు శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి పేరుతో పూజలందుకుంటున్నారు. ఇతిహాసాల ప్రకారం ఈ ఆలయాన్ని షట్చక్రవర్తులలో ఒకరైన పురూరవ చక్రవర్తి తొలిసారిగా నిర్మించినట్లు చెబుతారు. ఇది భక్తులకు మహోన్నతమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందించే విశిష్ట పుణ్యస్థలం. ఇక్కడి స్వామి విగ్రహం విచిత్రమైన రూపాన్ని కలిగి ఉంటుంది. స్వామి వరాహముఖం, నరుని శరీరం, సింహం తోకతో దర్శనమిస్తాడు. ఇది ఇతర నరసింహ క్షేత్రాలకు భిన్నమైనది. ఈ స్వామికి నాలుగు చేతులు ఉండక రెండు చేతులే ఉంటాయి. మూల విరాట్ ఎల్లప్పుడూ చందనంతో కప్పబడి శివలింగాకృతిలో భక్తులకు దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరం ఒక్కరోజే వైశాఖ శుద్ధ తదియనాడు ఈ చందనం తొలగించి స్వామివారి నిజరూపాన్ని భక్తులకు దర్శనమివ్వడం ప్రత్యేకత. ఈ విశేషాన్ని చందనోత్సవం లేదా చందనయాత్ర అని పిలుస్తారు. ఈ ఆలయం తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడినదని, పదకొండవ శతాబ్దానికి చెందిన ఐదు వందలుకి పైగా శిలాశాసనాలు ఇక్కడ లభించాయని చరిత్ర చెబుతోంది. పురాణం ప్రకారం హిరణ్యకశిపుడు భక్త ప్రహ్లాదుని రాతికి కట్టి సముద్రంలో పడవేసినప్పుడు ప్రహ్లాదుడు సింహాచలం కొండలోని పగులు ద్వారా బయటపడ్డాడు. అనంతరం ప్రహ్లాదుని ప్రార్థనకు స్పందించి స్వామివారు వరాహనరసింహ రూపంలో అవతరించారు. ఇక్కడి ఆలయ నిర్మాణం గురించి ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. చంద్రవంశానికి చెందిన పురూరవుడు ఒకసారి విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు ఈ ప్రదేశం ఆధ్యాత్మిక శక్తితో అతన్ని ఆకర్షించింది. భూమిలో కప్పబడి ఉన్న స్వామివారి విగ్రహాన్ని కనిపెట్టి వారి ఆజ్ఞ ప్రకారం ఆలయాన్ని నిర్మించాడు. స్వామివారి వేడిని చల్లార్చేందుకు రోజూ చందనంతో పూత పూయడం ఆనవాయితీగా ఇప్పటికీ కొనసాగుతోంది. ఈ పుణ్యక్షేత్రంలో ప్రధాన స్వామివారితో పాటు ఆండాళ్, నారాయణ, తాయారు, ఆళ్వార్, త్రిపురాంతక స్వామి ఆలయాలు ఉన్నాయి. సింహగిరి పర్వతంపై పూల తీగలు, జలధారలు, ఫలవృక్షాలు మరియు మెట్ల మార్గం అందమైన అనుభూతిని కలిగిస్తాయి. పదకొండవ శతాబ్దంలో శ్రీ రామానుజాచార్యులు ఇక్కడికి వచ్చి హంసమూల అనే ప్రాంతంలో విశిష్టాద్వైతాన్ని బోధించారు. సింహగిరి పర్వతంపై వెలసిన శ్రీవరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చరిత్ర, ఆధ్యాత్మికత మరియు వైభవాల సమ్మిళితమైన ఒక ప్రముఖ వైష్ణవ క్షేత్రం. ఈ దేవాలయం గురించి శాసనాల ద్వారా తెలిసిన చరిత్ర పదకొండవ శతాబ్దానికి వెనుకకు వెళుతుంది. క్రీస్తు శకం ఒక వెయ్యి తొంభై ఎనిమిది నాటి చోళరాజు కులోత్తుంగ చోళుడు వేయించిన శాసనం ద్వారా ఆలయం నిర్మాణం ఆ కాలానికి చెందినదని తెలుస్తుంది. అనంతరం పదకొండవ శతాబ్దంలో వేంగి చాళుక్యులు, పదమూడవ శతాబ్దంలో తూర్పు గంగా సామ్రాజ్యాధిపతి మొదటి నరసింహుడు ఈ ఆలయ నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించారు. శ్రీకృష్ణదేవరాయలు గజపతి ప్రతాపరుద్రుని ఓడించిన తర్వాత ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుని స్వామివారికి ఆభరణాలు సమర్పించారు. ఆయన సమర్పించిన పచ్చలహారం ఇవాటి వరకు ఆలయంలో ఉన్నది. ఆలయంలో గర్భగుడికి ఎదురుగా కప్పస్తంభం ప్రత్యేకమైనది. ఈ స్తంభంపై సంతాన గోపాల యంత్రం ప్రతిష్ఠించబడింది. సంతానం కోరుకునేవారు ఈ స్తంభాన్ని కౌగిలించుకుంటే వారి కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. సింహగిరిపైకి వెళ్లే మార్గంలో భక్తులు భైరవవాక అనే ప్రదేశాన్ని చూస్తారు. అడివివరం గ్రామంలో ఉన్న ఈ ద్వారం వద్ద భైరవస్వామి విగ్రహం ఉంది. అయితే ఈ విగ్రహానికి పూజలు జరగవు. పుష్య బహుళ అమావాస్య నాడు శ్రీవరాహ లక్ష్మీ నరసింహస్వామి తన దేవేరుల సమేతంగా ఈ పుష్కరిణిలో నౌకా విహారం నిర్వహిస్తారు. ఈ ఉత్సవం కన్నుల పండుగగా భక్తులను అలరిస్తుంది. సింహాచలం దేవాలయంలో అనేక పండుగలు ఎంతో వైభవంగా నిర్వహించబడతాయి. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు నృసింహ జయంతి వేడుకలు ఉత్సాహభరితంగా నిర్వహిస్తారు. ఆషాఢ పౌర్ణమి నాడు భక్తులు ముప్పై రెండు కిలోమీటర్ల సింహగిరి ప్రదక్షిణ చేస్తారు. ఇది అత్యంత విశిష్టత కలిగిన పండుగ. తెప్పోత్సవం పుష్య బహుళ అమావాస్య నాడు అలంకరింపబడిన నౌకలో స్వామివారిని పుష్కరిణిలో విహరింపజేస్తారు. సింహాచలం క్షేత్రం ఉత్తరాంధ్రతో పాటు ఒడిశా రాష్ట్రం నుండి భక్తులను ఆకర్షిస్తుంది. చందనోత్సవం, గిరి ప్రదక్షిణ, తెప్పోత్సవం వంటి వేడుకలు సింహగిరి యొక్క ఆధ్యాత్మిక వైభవాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ ఆలయం భక్తి శ్రద్ధలతో నిండి చరిత్ర, పురాణ వైభవాలతో భారతీయ సంస్కృతిని ప్రతిఫలింపజేస్తుంది.